హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న మినీ విలాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాము. ఏంటంటే ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ మా ప పిల్లల స్కూల్లో math fest అనేది జరుగుతుందన్నమాట. సో math fest అంటే పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అయిపోయి మ్యాథ్ సింబల్స్ తోటి ప్లస్, మైనస్, మల్టిప్లికేషన్, టైం ఇలా డిఫరెంట్గా రెడీ అయిపోయి పిల్లలు సో ఈ math fest అనేది చేస్తున్నారు. ఇదైతే మా పిల్లల స్కూలు బెంగళూరులో. సో స్కూల్ అయితే చాలా బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ కానీ అంతా చాలా మాకైతే చాలా నచ్చింది. సో ఇది క్రిమ్సన్ ఎడ్యుకేషన్ వాళ్ళదనమాట. సో ఇలా లోపలికి వచ్చేటప్పటికే అక్కడ స్టేజ్ కట్టేసి పిల్లలందరూ కూడా ఈ విధంగా వాళ్ళ స్పీచ్ అనేది ఇస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తుంది ఆ అబ్బాయి స్కేల్ లాగా రెడీ అయ్యి వచ్చాడు చూడండి, ఎంత బాగుందో కదా స్కేల్. నిజంగా పేరెంట్స్ అండి, పేరెంట్స్ ఎంత ఎఫర్ట్ పెట్టి చేస్తున్నారో కదా. సో ఈ పాప అయితే కోను అవి చెప్తుంది. నెక్స్ట్ ఈ పాప టైం గురించి చెప్తుంది. నెక్స్ట్ అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా రెడీ అయ్యేసి మా బాబు వీడు ఎడిషన్ సింబల్ గురించి చెప్తున్నాడు. సో ఇది పిల్లలకేమో కానీ పేరెంట్స్కి పెద్ద పరీక్షనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళని ఆ విధంగా డ్రెస్అప్ చేసి పంపించడం అంటే అది మామూలు విషయం కాదండి. అది పేరెంట్స్గా మాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. సో మా మహిత్ ఎడిషన్ గురించి చెప్తున్నాడు. So I am addition, addition is also called plus, all together ఇవన్నీ చెప్పేశాడు. అయిపోయింది, thanks అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సో ఇంకా అలా అలా మేము స్కూల్ అంతా చూద్దామని చెప్పేసి మొత్తం చూస్తూ ఉన్నాము. సో ఇవంతా కూడా వాళ్ళు స్కూల్ అంతా కూడా బాగా అసలు ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా బాగా చేశారండి. నిజంగా ఈ క్రెడిట్ అంతా కూడా ఆ స్కూల్ యొక్క మేనేజ్మెంట్కే చెప్పుకోవాలి. నిజంగా చాలా కష్టపడ్డారంట అవన్నీ కూడా చేయడానికి. సో ఈ అంతా గ్రీనరీగా ఉంటుంది ఇక్కడంతా కూడా. సో ఇదివరకు అయితే వీళ్ళది సెయింట్ ఆండ్రూస్ హైదరాబాద్ వాళ్ళ బ్రాంచ్ అనమాట ఇది. ఇప్పుడు క్రిమ్సన్ వాళ్ళు దీన్ని టేక్ ఓవర్ చేశారంట ఈ స్కూల్ని. సో ఇక మేము బాగా టైర్డ్ అయిపోయి కొంచెం ఏదన్నా తిందామని అటు వచ్చాము. ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. సో పిల్లలు కొంచెం ఆడుకోవడానికి అక్కడంతా కొద్దిగా పెట్టారు. మేమైతే ఫుడ్ స్టాల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా పిల్లలకి జ్యూసులు కావాలంటే ఇప్పించేసాము. సో మేము కూడా వడాపావు తినేసి ఇంకా మళ్ళీ మా పాప దగ్గరకు వెళ్దామని చెప్పేసి ఇంకా అలా స్కూల్ లోపలికి ఎంటర్ అయ్యాము. సో ఇదైతే కన్స్ట్రక్షన్లో ఉంది బ్యాక్లో. సో ఇంకా స్కూల్ లోపలికి ఎంటర్ అయ్యేసి ఇదంతా కూడా వాళ్ళంతా డెకరేట్ చేసింది అనమాట స్కూల్లో. ఇదంతా కూడా బెలూన్స్తో, పేపరు, ఇదంతా పేపర్తో చేసింది. నెక్స్ట్ అలా లోపలికి వచ్చేసాము. మ్యాథ్ పార్క్ అంటండి ఇది. అలా క్రియేట్ చేసి పెట్టారు అన్నీ కూడా మ్యాథ్ సంబంధించి సింబల్స్ అనమాట ఇవన్నీ.
సో మ్యాథ్ పార్క్ అంట, చాలా బాగుంది అసలు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్. నెక్స్ట్ చాలా బాగున్నాయి కదా అసలు, స్క్వేర్, సర్కిల్. సో ఇదంతా కూడా మ్యాథ్ పార్క్ అన్నమాట. సో ఇక్కడ math fest జరుగుతుంది కాబట్టి సో మ్యాథ్ పార్క్ అనేది ఒకటి ఊరికే అలా క్రియేట్ చేశారు. సింబల్స్ అంతా కూడా చాలా బాగుంది అసలు. స్కూల్ అంతా అయితే భలే ఉందన్నమాట. ఎక్కడ చూసినా మ్యాథ్ సింబల్సే ఉన్నాయన్నమాట. సో ఇది చూడండి ఎంత బాగుందో, మ్యాథలిటిక్స్ అంట, మ్యాథలిటిక్స్. సో ఇదంతా కూడా టీచర్స్ శ్రమ అండి. వాళ్ళే ఈ విధంగా స్కూల్ అంతా కూడా డెకరేట్ చేశారు. ఇది లైబ్రరీ, స్కూల్ లైబ్రరీ అన్నమాట ఇది. సో ఈ లైబ్రరీ దగ్గర కూడా ఈ విధంగా డెకరేట్ చేశారు చూడండి, మ్యాథ్ ట్రీ అది. సో ఎంత బాగుందో కదా. ఇవన్నీ కూడా వాళ్ళ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచరు ఇవన్నీ కూడా చేశారంట. సో నెక్స్ట్ మేము అలా స్కూల్ అంతా రౌండ్ తిరుగుతూ వస్తున్నాము. అక్కడ రంగోలీ అని ఉంది చూడండి. ఈ రంగోలీ కాంపిటీషన్ అనేది జరిగింది. రంగోలీ అంటే మామూలు రంగోలీస్ కాదండి, మ్యాథ్స్ కి సంబంధించిన సింబల్స్ యూస్ చేయాలి. ఇక్కడ చూడండి మీకు ప్లస్, డివైడెడ్ బై ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అంటే ఇవన్నీ మ్యాథ్స్ సింబల్స్ తోటి రంగోలీ వేయాలన్నమాట. చాలా బాగుంది ఇది. I think దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చినట్లుంది, నీట్ గా ఉంది. సో దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటది నాకు తెలిసి. సో సో వీళ్ళ క్లాస్ రూమ్ అయితే ఇలా ఉంటుంది, ఫుల్ కబోర్డ్స్ అంతా కూడా. ఇక బయటకు వచ్చి చూస్తే ఇక్కడ ఏదో క్లే తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా పార్ట్స్ అన్నమాట. ఫిఫ్టీ రూపీస్ అంట ఒక పార్టు. పిల్లల చేత చేయిస్తున్నారు అతను కూర్చొని. అంటే పిల్లలకి, ఇప్పటి పిల్లలకి ఆ ఇంపార్టెన్స్ అనేది తెలియచేయాలన్నమాట. సో ఇంకా అక్కడ పాట్ అనేది చేసేసుకొని ఇలా లోపలికి వచ్చేస్తే ఇక్కడంతా కూడా పిల్లలు మోడల్స్ అంతా పెట్టేసుకొని ఉన్నారనమాట. మ్యాథ్ మోడల్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టేసుకొని పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పిల్లలంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా ఇదండి మా పిల్లల స్కూల్ అనేది. సో చాలా బాగుంది కదా.